పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. రెండు వేల ఇరవై ఐదు శివరాత్రి దానికి సంబంధించినటువంటి ఉత్సవాల్లో ఉన్నాం. ఖమ్మం శివుడితోని మనం ఈరోజు మన ఛానల్ నుంచి కార్యక్రమాలు ప్రారంభిస్తూ ఉన్నాం. దీనికి సంబంధించి భక్తుల్ని వాళ్ళని చూపించే ప్రయత్నం చేద్దాం, వాళ్ళ వాయిస్లు కూడా తీసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ విధంగా ఈరోజు కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నానని తెలియజేయడానికి మీకు వ్యక్తిగతంగా ఒక పరిస్థితిలో ఉంటాయి, కానీ కర్తవ్య నిర్వహణ ఇంకొక విధంగా ఉంటుంది. సో నేను ఎప్పుడు నేను నమ్మేటువంటి సిద్ధాంతాలు ఎప్పుడు ఎక్కువ ప్రజల పక్షానే ఉంటూ ఉంటూ పనిచేసి వచ్చాను. అంత మాత్రాన ప్రజల ఆచార వ్యవహారాలన్నీ గౌరవించే ప్రయత్నం చేస్తాను నేను. సో అందుకోసం ఇండియన్ హెరిటేజ్ అండ్ కల్చర్ ఇది, అందుకోసమే వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేస్తాను. నా కాన్సెప్ట్లు వేరున్నాయి, అది అది అల్టిమేట్గా దీర్ఘకాలిక లేకపోతే ఏమంటారు దాన్ని, లోక సమస్త సుఖినే భవంతులాగా ఉంటాయి మై. అట్లాంటి వాటికి కార్యక్రమాలకి వాటికి నేను ముందుండి పనిచేసుకుంటూ వెళ్తాను. సో అయినప్పుడు ప్రజల యొక్క మనోభావాలు, అది ఇహపర సుఖాలు అంటారు, లేకపోతే ఇహపర జీవితం అంటారు, స్వర్గం నరకం జీవితం అంటారు, అనేక రకాలైనటువంటి ఇది మనకు కనిపిస్తూ ఉంటుంది జీవితాలకు సంబంధించి. ఈ క్రమంలో ఆ భక్తులు శివరాత్రి ఇప్పటికే నేను లేచే టయానికి, నేను ఐదున్నరకే లేచాను. అప్పటికే మా ప్రాంతంలో అంటే పాలి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి సంబంధించినటువంటి ఏదైతే ఉన్నదో, ఎవరైనా చనిపోతే దాన్ని అంటు తీర్చుకోవటం కోసం ముఖ్యంగా తలస్నానం చేసి శివుని దర్శనం చేసుకుంటే అంటుపోతుంది అనేది ఒక ఆచారం. అది నేనే సృష్టించింది కాదు, తరతరాలుగా యుగయుగాలుగా హైందవ సమాజంలో, ముఖ్యంగా భారతీయ సమాజంలో ఈ కల్చర్ ఉన్నదనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను. సో సోదరులారా, సోదరీమణులారా, సో ఈ కార్యక్రమాలకు సంబంధించి మనం లోపలికి వెళ్ళే ప్రయత్నం కూడా చేద్దాము. సో ఈ ఇప్పటికైతే మనం ఇప్పుడు ఖమ్మం అంబేద్కర్ భవన్ సెంటర్ ఏరియాలో ఉన్నటువంటి టెంపుల్ ఉన్నది. ఇక్కడ అందరూ దేవుళ్ళు కూడా ఉంటారు. వెళ్ళి కొంచెం విజువల్స్ తీసుకొని మనం పెద్ద జాతరకు వెళ్ళే ప్రయత్నం అయితే చేసే ప్రయత్నం చేద్దాం. మధ్యలో ఎవరు ఫ్రెండ్స్ అయితే ముచ్చట్లు పెట్టి బ్రేక్ చేయకపోతే చెప్పలేనులే కానీ, సో మిగతా కార్యక్రమాలకైతే వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాము. ఆ విధంగా ఈ పార్కింగ్ కూడా పెద్ద ఎత్తున మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. సో ఇక్కడ అన్ని రకాల దేవుళ్ళు కూడా ఉంటారు కాబట్టి ఆడావిడ కూడా మనకి కనిపిస్తూ ఉంటుంటుంది. సో సోదరులారా, సోదరీమణులారా, సో పార్కింగ్ మీకు అర్థమవుతుంది కదా. సో ఇది పరిస్థితి.
అంటే శివ కళ్యాణం జరుగుతుంది. శివుడు ఆజ్ఞ లేనిది సేమైనా కుట్టదంటారు. ఈరోజు శివ కళ్యాణం జరుగుతూ ఉంటుంది. శివునికి అభిషేకం పూజలు చేస్తూ ఉన్నారు.
కర్పూర ఆనంద దివ్య మంగళ నీరాజనం సందర్శయామి నమః. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయకం సమర్పయామి నమస్కరోమి. కర్పూర ఆనంద దివ్య మంగళ నీరాజనం సందర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి నమస్కరోమి నమః.
అయిన వాళ్ళు అయినట్లుగా యువతలకు వస్తే వెనక వాళ్ళకి అవకాశం ఉంటుంది.
అందరూ కూడా తలా రెండు అక్షతలు పట్టుకొని ప్రదక్షిణ చేయండి. దాని కాని పాప.
సో నవగ్రహాల చుట్టూ భక్తులు. లోకల్ టీవీ ఇది షిరిడి సాయిబాబాకు సంబంధించినటువంటి ఇది. ఆ విజువల్స్ ఇప్పుడు చూస్తూ ఉన్నాం.
మరి శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి సమేతమైనటువంటి గుడికి సంబంధించిన విజువల్స్ మనం ఇప్పుడు చూస్తున్నాం. సో పెద్దలారా మిత్రులారా, ఇది పరిస్థితి. దాని తర్వాత జై శ్రీరామ్ నమస్తే స్వామి. సో రాముడి సీతా సమేత రాముని విగ్రహం పక్కన లక్ష్మణుడు ఉంటాడు. ఆ విగ్రహాలు మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. ధనలక్ష్మి అమ్మవారికి సంబంధించినటువంటి ఇది గుడిలోకి వచ్చాము. ఆ విజువల్స్ మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. ప్రజలందరికీ వారి అవసరాల రీత్యా ఆ ధనలక్ష్మి అమ్మవారు ఆ ఇంట అష్టైశ్వర్యాలు కలకాలంగా జీవించే అవకాశాలు ఆ ధనలక్ష్మి అమ్మవారి ద్వారా ఉండాలని అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు అంటారు. అమ్మవారు ఈ లోకంలో ఉన్న ప్రజలందరికీ లోక సంస్థ సుఖినోభవంతు చందంగా అమ్మవారి దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది న్యూ లక్ష్య ఆర్గనైజేషన్. మానవ ప్రయత్నాలతో పాటు దేవుని దీవెనలు కూడా అవసరం అంటారు కదా, ఆ దేవుని దీవెనలు అమ్మవారిని కోరుతా ఉన్నాం. నమో వెంకటేశాయ. వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చాము. సో ఆ విజువల్స్ మనం ఇప్పుడు చూస్తున్నాం. నమో వెంకటేశాయ. ప్రజలందరికీ, లోకంలో ఉన్న ప్రజలందరికీ మీ దీవెనలు ఉండాలని, లోక సంస్థ సుఖినోభవంతుగా కొనసాగాలని, ప్రజలు ఇతి బాధలు, కష్టాలు, కరోనా లాంటి కష్ట కరోనా లాంటి కష్టాలు, అదేవిధంగా ఇంకా ఇతి బాధలు, ఆకలి బాధలు, పేదరికం, నిరక్షరాస్యత ఇవన్నీ పోయి ప్రజలు ఏదైతే ఉందో ఈ దేశ సంపద, ప్రపంచంలో సంపద కూడా ఆయా దేశాలకు సంబంధించినటువంటి అందరికీ సమ సమ పంపిణీ జరగాలనే ఎజెండాతోనే ఉన్నాం. కాబట్టి ముఖ్యంగా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో సంపద సృష్టి జరుగుతూ ఉంది. శ్రామిక వర్గం నుంచి సంపద పంపిణీ జరగట్లేదు. సో దాన్ని మేము చేసే ప్రయత్నానికి మీ దీవెనలు కూడా కావాలని ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దీవెనలు ఉన్నాయని భావిస్తూ జర్నీ చేయటం మానవ నైజం కాబట్టి ఆశాభావంతో ముందుకు వెళ్తా ఉన్నాం. దీవెనలు ఇవ్వండి స్వామి. రాజ్యాధికారంలో వాటా దేశ ప్రజలందరికీ రావాలి. ఎవరెంత ఉంటే అంత జనాభా వారికి వాటా అందాలని ఈ సందర్భంగా చేస్తా ఉన్నాం.
పేరుందా నీకు? నీ పేరుందా? పేరొచ్చా? నీ పేరుందా నీకు? నా పేరు సత్యనారాయణ. నీ పేరుందా నీకు? నీ పేరు చెప్పు. ఆమె ఇంక ఎల్కేజీ.
చెప్పు చెప్పు ఇంగ్లీష్.
నీ పేరేంటి? నీ పేరు చెప్పు. What is your name?
ఇంగ్లీష్లో చెప్తావు కదా నువ్వు.
ఏం పేరు నీ పేరు?
చెప్పు.
పేరు లేదా నీకు?
తనిష్కాన్.
కనిష్క.
శౌర్య చెప్పు.
ఓకే, నీ పేరు నానా? ఓకే, ఇసింటారా ఇక్కడ నిల్చో, రెండు మాటలు మాట్లాడతాను నీతో. ఇక్కడికి రా. మళ్ళీ ఒకసారి what is your name? Okay, పెద్ద అయితే ఏమవుతావు? పెద్ద అయితే ఏమవుతావు? లాయరు, కలెక్టరు, టీచరు, డాక్టరు అనుకుంటారు కదా. ఇంకేమైనా అనుకోలేదా? అనుకున్నావా?
ఐపీఎస్ అని చెప్పు.
ఏమవుతావు? టీచర్ అవుతావా? ఓకే, పిల్లగాళ్ళని మంచిగా చూసుకుంటావా, చెత్త మాడ కొడతావా? మంచిగా చూసుకుంటావా పిల్లగాళ్ళని, చెత్త మాడ కొడతావా? కొడతావా బాగా? కొట్టవా కొడతావా? కొడతావా? అల్లరి చేసిన వాళ్ళని కొడతావా? డాడీకి వెళ్ళి కాదు, కెమెరాకి వెళ్ళి చూడాలి.
బాగా చూసుకుంటా అని చెప్పు.
అల్లరి చేసిన బాగా చూసుకుంటా. మరి అల్లరి చేసిన పిల్లల్ని కొట్టవా?
కొట్టను.
అవునా?
మాట్లాడు.
ఓకేనా? గాడ్ బ్లెస్ you నాన్న.
బాయ్.
ఓకే, మనం ఖమ్మం ఆలయంలో ఉన్నాము. ఆ విజువల్స్ మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. ఇది వినాయకుడు విగ్రహం. వినాయక స్వామి పూజలు జరుగుతూ ఉన్నాయి. భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో శివరాత్రికి సంబంధించినటువంటి పూజా క్రతువులు, కార్యక్రమాలు నిర్వర్తిస్తూ ఉన్నారు. ఇది ఖమ్మం టౌన్కో ఖమ్మం జిల్లాకో పరిమితమైనది కాదు, దేశవ్యాప్తంగా ఇలా శివరాత్రి కార్యక్రమం ఏదైతే ఉందో అత్యంత భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. హైందవ సంస్కృతిలోనే ఉన్నది. ముఖ్యంగా ఈ మన అంటే ఈరోజు పండగలనే ఈ రోజుకి ఈరోజు స్టార్ట్ అయినాయి కావు, అనేక తరతరాలుగా యుగ యుగాలుగా జరుగుతున్నటువంటి కార్యక్రమాల్ని మన తరాలు కూడా కొనసాగిస్తూ ఉన్నాయి. సో దా దానికి సంబంధించినటువంటి విజువల్స్ మనం ఇప్పుడు చూసే చూస్తూ ఉన్నాం.
మనం ధ్వజస్తంభం దగ్గర ఉన్నాము. లకారం పార్క్ అంబేద్కర్ భవన్ సెంటర్లో ఉన్నటువంటి ఆలయంలో ఉన్నాము. ప్రజలు అత్యంత భక్తి శ్రద్ధలతో పూజా క్రతువులు నిర్వహిస్తూ ఉన్నారు. ఆ విజువల్స్ మనం చూస్తూ ఉన్నాం.
అందరికీ అంద అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. హ్యాపీ శివరాత్రి.
ఓకే,
భక్తులందరికీ భక్తులందరికీ శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నువ్వు కూడా చెప్పాను.
భక్తులందరికీ శివరాత్రి శుభాకాంక్షలు.
పూజా క్రతువులకు సంబంధించినటువంటి ఏవైనా ఐటమ్స్ ఇక్కడ ఉన్నాయి. ఆ విజువల్స్ మనం ఇప్పుడు చూస్తాం. సో లాంగ్ షాట్లో ఖమ్మం అంటే నైట్ శివ కళ్యాణం ఉంటుంది, హడావుడి ఏరియా ఉంటుంది. సో ఇది పెద్దలారా మిత్రులారా, ఖమ్మానికి సంబంధించి మనం పెద్ద జాతరలకు వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఏందిరా, ఏంటి సంగతులు రా?
నేనే చెప్పాలా?
ఏం పేరురా?
ఎంకన్నా.
బడికి పోతున్నావా? ఏం చదువుతున్నారా?
సెవెంత్.
నమ్మొచ్చా? ఏ సబ్జెక్టులు ఉన్నాయి చెప్పరా? సెవెంత్ క్లాస్లో ఏ సబ్జెక్టులు ఉన్నాయి?
Hindi, English, social, Telugu, science.
Hindi, English, social, Telugu, science, maths.
అంటే మ్యాథ్స్ మ్యాథ్స్.
Maths. ఏ ఊర్రా నీ మీదే ఊర్రా?
లింగోడం.
లింగగూడెం నుంచి నడుచుకుంటూ వచ్చారా?
ఏ ఇప్పుడుగా మీ ఏడు గొలగూడెంలో ఉంటున్నాం.
ఎన్నింటికి బయలుదేరినరా? గొల్లగూడెంలో ఉంటున్నారా? ఓకే. నువ్వు బడికి పోతున్నావారా? ఏం నువ్వేం చదువుతున్నారా?
సెవెంత్.
వాడు నువ్వు అనుకోని అనుకో సెవెంత్ అనుకోని వచ్చారా? నిజమన్నారా?
నిజమండి.
నమ్మొచ్చారా?
కంజర్ల కంజర్ల సార్.
ఏ స్కూల్ రా మీది?
Kanjarla government government school.
Government. మీ హెడ్ మాస్టర్ పేరేంది?
Head master సార్ రారు సార్, ఒక్కడే వస్తారు. సరే, సతీష్ రెడ్డి సార్.
సతీష్ రెడ్డి సార్.
టీచర్లు వస్తారు. శ్రీదేవి
ఎంతమంది ఉన్నారా మీ స్కూల్లో టీచర్సు?
టీచర్, తెలుగు టీచర్ ఒకరు, శ్రీదేవి టీచర్ ఒకరు.
మీరు బడికి పోతున్నారని అయితే నమ్ముతున్నాను రా ఇప్పటికి, అందుకోసం ఎంతసేపు మాట్లాడిపించాను.
మా క్లాస్లో అయితే ఆరుగురు వస్తారు.
మీ క్లాసు స్టూడెంట్సా సార్లు? ఆరుగురు వచ్చేది సార్లు.
సార్లే. టీచర్లు సార్.
ఎంతమంది ఉన్నారా మీ క్లాస్లో?
మేవా? గర్ల్స్ మా బాయ్సా?
అంతా టోటల్ ఎంతరా?
ముప్పై ఎక్కువ, ముప్పై కన్నా ఎక్కువ.
అయితే నువ్వు స్కూల్కి పోతున్నారు, అందుకోసం అడిగాను. చదువుకోవాలిరా, మన జాతుల పిల్లలంతా చదువుకోవాలి, ఓకేనా?